ఇది టోటల్లీ జరీ.
పళ్ళులో ఆ చిలకలు సూపర్ అండి నిజంగా. ఈ టైప్ అయితే నేను చూడలేదండి, వాస్తవంగా చెప్తున్నా. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే chennapatnam అనేది ఒక షోరూమ్ కొత్తది ఓపెన్ అవుతుందండి. ఆ సందర్భంగా నన్ను ఇన్వైట్ చేశారు, గెస్ట్గా ఇన్వైట్ చేశారనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నా హ్యాపీనెస్ని మీతోటి పంచుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఈ అవకాశం దక్కిందంటే దానికి కారణం మీరేనండి. ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. బయట డెకరేషన్ అదంతా మాత్రం చాలా నీట్గా చేశారండి. అలాగే ట్రెడిషనల్గా ఈ వాయిద్యాలు అనేవి చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా ఈ షోరూమ్కి ప్రారంభోత్సవం చేసింది శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామివారండి. ఇంకా అలా లోపలికి వెళ్ళిన తర్వాత జ్యోతి ప్రజ్వలన నన్ను చేయమన్నారండి. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సంతోషానికి నేను ఈరోజు ఇలా ఉన్నానంటే దానికి కారణం మీరేనండి. మళ్ళీ ఇంకొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఎలా జరిగింది ఏంటి ఓపెనింగ్ అనేది మీరే చూసేయండి. ఈ chennapatnam స్పెషల్ ఏంటంటే హోల్సేల్ ధరల్లో రీటైల్ కస్టమర్కి అందించాలి అనే కాన్సెప్ట్ తోటి chennapatnam వాళ్ళు ముందుకొచ్చారనమాట. షోరూమ్ వచ్చి ప్రగతి నగర్లో ఉందండి. గొట్టిపాటి టవర్స్ శ్రీకృష్ణ గార్డెన్స్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇంకా మీకు లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, చెక్ చేయండి. ఈజీగా వచ్చేయచ్చు.
ఓపెనింగ్ అయితే అలా జరిగిందండి. ఇంకా వచ్చాం కనుక అసలు ఇక్కడ ఏంటి స్పెషల్ chennapatnamలో అనేది, అసలు ఆ పేరు ఎందుకు పెట్టారు, ఏంటి స్పెషల్ అనేది మీకు చూపించకుండా వెళ్తే బాగోదు. రండి చూద్దాము శారీస్. నేను చూసినంత మటుకి మేము కొన్ని శారీస్ సెలెక్ట్ చేసేసుకున్నాం ఆల్రెడీ. వాళ్ళు బిజీగా ఉన్నారని చెప్పి లోపల మేము షాపింగ్ చేస్తాం అనమాట. ఇంకా మీరు వస్తే మీకు చూపిస్తాను. ఇప్పుడు నమస్తే అండి శేఖర్ గారు.
నమస్తే సునీత గారు.
chennapatnam అని ఒక మంచి ట్రెడిషనల్ నేమ్ తోటి వచ్చారు. ఏంటి ఆ నేమ్ వెనక కథ? అంటే పేరే ట్రెడిషనల్లా లేదంటే కలెక్షన్ కూడా ఇక్కడ అలానే ఉంటుందా, లేకపోతే ఏంటి అసలు స్పెషల్?
ఇవాళ ఉన్న మార్కెట్ మొత్తం అంతా కూడా డిస్కౌంట్లు డిజైన్లతోటే వెళ్తుంది. మనం అలా కాకుండా ఆ ట్రెడిషన్ కంచి, ఆరణి, కుంభకోణం ఇలాంటి విలేజెస్ నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. ఆ వీవర్స్ కోసం అని చెప్పి ఆ కలెక్షన్ మొత్తము మెయింటైన్ చేస్తున్నాము. At a time customer disappoint అవ్వకుండా ఉండటం కోసం డిస్కౌంట్ వెరైటీస్తో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. మనకి బేసిక్ డిస్కౌంట్ దగ్గర నుంచి థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కావాలనుకున్న కస్టమర్కి ఆ కలెక్షన్ ఇస్తాము. లేదు యూనిక్ కావాలి, నాకు జరీ కావాలి, పర్టికులర్ నాకు మాస్టర్ వివర్ క్వాలిటీ కావాలి అనుకుంటే కనుక సొసైటీ ఐటమ్ కూడా ఇస్తామన్నమాట.
అది
ఇప్పుడు ఎందుకంటే ఎవరికి వాళ్ళు సొసైటీ అమ్మే వాళ్ళు సొసైటీ అమ్ముతున్నారు, డిస్కౌంట్లో వాళ్ళు డిస్కౌంట్లో వాళ్ళు ఉన్నారు. మనం కొత్తగా వస్తున్నాం కాబట్టి మనం వచ్చేటప్పటికి ఏ కస్టమర్నైనా సాటిస్ఫై చేయాలి, వచ్చిన కస్టమర్ డిసప్పాయింట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మనం మాస్టర్ డిజైనర్స్ ఐటమ్ మెయింటైన్ చేస్తున్నాము.
అన్నీ కలిపి అమ్ముతున్నారు మీరు.
అలాగే ఫ్యాక్టరీ అవుట్లెట్స్, డిస్ట్రిబ్యూట్ ఐటమ్స్ ఇలాంటి ప్రోడక్ట్స్ కూడా మనం ఈ స్టోర్లో మెయింటైన్ చేస్తున్నాము.
ఓకే ఓకే
మీకు మార్కెట్ కన్నా the best quality ఇవ్వడం కోసమే మనము ఈ బ్రాండ్ని ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది. అలాగే మనము అన్ని స్టేట్స్కి కూడా ఫ్రాంచైజ్ మన దగ్గర నుంచి కూడా మనం ఫ్రాంచైజ్ ఇవ్వచ్చు.
ఇస్తారు. ఓకే, ఇది ఒక మంచి విషయం చెప్పారండి. ఇప్పుడు ఈ chennapatnam అనేది ఫ్రాంచైజీ కూడా ఇస్తారంట. అంటే ఇప్పుడు ఎవరైనా మనలో చూసేవాళ్ళు కానివ్వండి, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఫ్రాంచైజీ అంటే ఎట్లా అంటే మీ బ్రాండ్ నేమ్ ఒకటి వాడుకోవటమా లేకపోతే ఎట్లా?
లేదండి, ఎప్పుడు కూడా మనము ఇంచుమించుగా ఒక ఫిఫ్టీ థౌజండ్ శారీస్ తోటి మనం వేర్ హౌస్ ఎప్పుడు ఉంటుందన్నమాట. వేర్ హౌస్లో మీకు నెంబర్ ఆఫ్ క్వాంటిటీ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనం టెక్స్టైల్ స్టార్ట్ చేయాలంటే ఓవరాల్ ఇండియా తిరిగితే కానీ మనం ఇవన్నీ కవర్ చేయలేము. సౌత్ వైపుకి వెళ్ళామనుకోండి కంచి మనకి సిల్క్ వెరైటీస్ అన్నీ దొరుకుతాయి. బెంగళూరు వెళ్ళామనుకోండి ఫ్యాన్సీస్ దొరుకుతాయి. జైపూర్ వెళ్ళామనుకోండి బాందిని కలర్ డైస్ దొరుకుతాయి.
అవును,
టసర్స్ అవన్నీ కావాలంటే మనకి రాయగఢ్, చాప అటువైపు వెళ్ళాలి. ఇవన్నీ మేము ఫ్యామిలీని వదిలిపెట్టి కష్టపడి ఇంత తిరిగి తీసుకొచ్చి మీకు వడ్డించిన విస్తరలాగా ఒక franchise counter, brand, quality, stock, quantity అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేయగలం.
తిరగలేము. మీరు ఇస్తారు, మేము జస్ట్ సేల్ చేసుకోవాలి అంతే.
అంతే.
అది మొత్తం అంతా సప్లై, అంత బార్కోడ్ సిస్టమ్ కూడా మీదే.
సాఫ్ట్వేర్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, అదంటండి. ఇక మనం ఏంటంటే మన ఏరియా ఎక్కడ మనం ఉంటున్నామో దానికి అకార్డింగ్ ఎక్కడ పెడితే బాగుంటుంది అనేది ప్లేస్ చూసుకోవటం వరకు మాత్రమే మన పని. అలాగే విటమిన్ ఎమ్ కూడా మనదే అనమాట. అది సంగతి. <laughs> ఇంకా ఇవాళ ఇక్కడ chennapatnamలో కొత్తగా ఏముందనేది ముందైతే చూద్దాము. కొత్త షాప్ అనేసరికి మాకు కూడా ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి.
అవునండి,
<laughs> సో చూద్దామండి.
First master weavers designer sarees, ఎందుకంటే మన సిగ్నేచర్ అది. ఎందుకంటే ఆఫర్ అనేటప్పటికి ఆటోమేటిక్గా ఆఫర్ అనేది అది లాస్ట్లో ఇద్దాము.
అవును,
ఇప్పుడు మాస్టర్ డిజైనర్స్ మంచి మాస్టర్ వీవర్స్ సొసైటీ శారీస్ చూద్దాము. వాటి తర్వాత స్కిప్ చేయకుండా ఉన్న వాళ్ళకి మంచి ఆఫర్ శారీస్ లాస్ట్లో ఎగ్జైటింగ్గా చూడొచ్చు.
అది.
మీరు chennapatnam starting అడిగారు కదా ఏంటి స్పెషల్ అని, ఇప్పుడు మొత్తం అంతా వదిలేసామండి. ఒక నలుగురు ఐదుగురు మాత్రమే ఈ గోల్డ్ జరీ అనే కాన్సెప్ట్లో చేస్తున్నాము. ఒకటి మనకి మైసూరు వాళ్ళు మైసూరు క్రేప్లు ఒకటి, తర్వాత ప్యూర్ జరీ కోట వాళ్ళు ఒకళ్ళు, తర్వాత ఈ కాంజీవరంలో కొంతమంది మాత్రమే. మీరు ఇందులో ఎంత గోల్డ్ ఇస్తున్నాం అంత గోల్డ్ ఇస్తున్నాం అంటే మీ దగ్గర ల్యాబ్ చెకింగ్ ఉందా అని వాళ్ళని పక్కాగా అడగవచ్చు. మనము కనుక వన్ ల్యాక్ వరకు వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు కూడా ఇదంతా కూడా టచ్ జరీ అని చెప్తాము, టచ్ జరీ అని చెప్తాము.
టచ్చరీ.
అంటే ఇందులో వచ్చేసేపటికి ఇక్కడ మనకి క్లియర్లో ఉంటుంది. ఇందులో ఇవాళ నాలెడ్జ్ లేని వాళ్ళందరూ కూడా పట్టు అనేటప్పటికి అమ్మటం తప్పు కాదు, ప్రాపర్గా దాని గురించి కంటెంట్ కానివ్వండి, దాని గురించి విషయం కానీ అన్నీ ఇవ్వాలి కదా. ఇది టోటల్లీ జరీ అంత లో రేంజ్లో మెయింటైన్ చేసే వాళ్ళందరూ one gram, two gram, three gram, four gram వరకు చెప్తారు, ఫైవ్ గ్రామ్ వరకు చెప్తారు. ఆ ఎబో వెళ్ళేదంతా కూడా టచ్ జరీ అంటాము.
టచ్చరీ.
టచ్ జరీ అంటే ఇప్పుడు ఇది మొత్తం శారీ మనం పాత రోజుల్లో కనుక కరిగించినట్టు ఎలాగైతే బంగారం వెండి వస్తుందో అలా వస్తుందన్నమాట. ఇది వచ్చేసప్పుడు మనకి శారీ కనుక కరెక్ట్గా కరిగిస్తే ల్యాబ్ ప్రకారం తీసుకుంటే ఇది సెవెంటీ టూ టచ్ వస్తుంది. సెవెంటీ టూ టచ్ అంటే ఫిఫ్టీ అబోవ్ ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడ ఒక మనకి ఒక హాఫ్ గ్రామ్ నుంచి వన్ గ్రామ్ బిలో మనకి గోల్డ్ ఉంటుంది. ఒక టెన్ టు ట్వెల్వ్ గ్రామ్స్ వరకు సిల్వర్ వస్తుంది. అంతేగాని ఒకప్పుడులాగా మన కేజీ అనేది రాదు. అది కావాలంటే వస్తుంది, కానీ అది ఎలా అంటే మనకి ఎప్పుడైతే మనం కనుక వెండి సామాన్లు వాడి పక్కన పెట్టేస్తే బ్లాక్ అయిపోతుందో ప్యూర్ జరీలో కూడా అదే ప్రాబ్లం ఉంటుంది.
ఓకే ఓకే, నల్లబడిపోతుంది.
జరీ ఎప్పుడైతే ప్యూరిటీ వస్తుందో ఆటోమేటిక్గా అది నల్లపడుతుంది అనమాట.
ఓకే.
అంతా ఫుల్ లాకింగ్ ఇదంతా కూడా. మీకు టచ్ జరీ కావాలి అని అంటే టూ ల్యాక్ అబోవ్ మాత్రమే జెన్యున్గా. ఇవాళ ఎలా ఉంటుందంటే నేను చెప్పేది ఇంకొక దగ్గరికి ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరికి కన్వే అయ్యేటప్పటికి రెండు వేల రూపాయలు చూపించే వాళ్ళు కూడా టచ్ జరీ అనే మాట వాడతారు. అసలు దాని గురించి ఏంటి అనేది కానీ దాని డీటెయిలింగ్ కానీ ఉండదు.
అవును అవును, అది మాత్రం కరెక్ట్ చెప్పారండి. Half knowledge.
అవును, ఇప్పుడంతా కూడా ఎంగేజ్మెంట్కి రిసెప్షన్స్కి కొద్దిగా డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి పేస్టల్స్లో కూడా మనం ఒకే మూస పద్ధతిలో కంచి బోర్డర్ ఒకటే కాదు, different different borders, different designs and colour combo ఇవన్నీ కూడా ఎక్స్పెషల్లీ మనకి ఆ మాస్టర్ వీవర్స్ అనే వాళ్ళు అంత ఎఫెక్ట్ పెడితేనే ఇంత అవుట్పుట్ వస్తుందండి.
పేస్టల్. అవునండి. ఇప్పుడు ఇది బెనారస్లో కనుక ఇట్లా కలర్స్ యాడ్ చేస్తారు చూడండి, అలా వచ్చింది.
అవును అవును,
కంచి పట్టు చీర అంటే ఒకటే సింగిల్ జరీ బార్డర్ లా కాకుండా చూడండి బార్డర్లో ఎంత వేరియేషన్ ఉందో.
పైన బార్డర్, కింద బార్డర్, సెంటర్లో ఈ డిజైన్స్ చాలా బాగుంది.
బాడీ అంతా కూడా. ఇవాళ పవర్ లూమ్స్ వచ్చేసిన తర్వాత
ఇప్పుడు ఒకసారి రఫ్గా వీటి వీటి ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇవి వచ్చేసేటప్పటికి మనకి ఈ టచ్ జరీ అంతా కూడా వన్ ల్యాక్ అబోవ్లో చూపిస్తున్నామండి.
ఓకే
బోర్డర్స్ వేరియేషన్లో ఇవన్నీ కూడా మనకి ట్వంటీ దగ్గర నుంచి ఎయిటీ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్లో వస్తాయి మీకు. ఇవన్నీ కూడా ఎయిట్ కార్డ్, అంటే కార్డ్ మీన్స్ మనకి ఎన్ని కలర్లు అయితే రన్ అవుతున్నాయో అన్ని కార్డ్స్, ఎయిట్ కే అన్నా ఎయిట్ కార్డ్ అన్నా ఇవన్నీ కూడా ఒకటే అనమాట.
కలర్స్
ఇందులో మనకి టూ కార్డు ఫోర్ కార్డు.
కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉందండి.
అసలు మీకు చెప్పాం కదా మనం, పిండి కొద్ది రొట్టి. మాస్టర్ డిజైనర్స్ కావాలంటే మాస్టర్ డిజైనర్స్.
అవును, అది కరెక్ట్ అండి. పిండి కొద్ది రొట్టె అనేది వాస్తవం.
ఇప్పుడు ఇవన్నీ ఏముంది మీకు ఇంకొక రెండు నెలలు ఆగారనుకోండి, ఇవాళ వీడియో రిలీజ్ అయితే చాలు ప్రింట్ అయిపోవడానికి
ప్రింట్ అయిపోతాయి, <laughs> అదొక ప్రాబ్లమే కదండి. కానీ కానీ అది నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి
ప్రాబ్లమే. కాకపోతే ఇక్కడ ఉన్న ఒక గుడ్ క్వాలిటీ ఏంటి అంటే మనకి ఏ టేస్ట్ తగ్గ వాళ్ళు దానికే వెళ్తారు.
దానికి ఉంటారు. అవును.
అది చూసినా దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు.
ఇది బార్డర్ చూడండి ఒకసారి దగ్గరికి, అసలు ఎంత బాగుందో. అంటే మొత్తం కాన్సెప్ట్ వైజ్
ప్రతిదీ కూడా డీటెయిలింగ్ అనమాట. మనకి మాస్టర్ వీవర్స్ మీన్స్ ప్రతి బార్డ్ కానివ్వండి, బార్డర్ కానివ్వండి, బాడీ కాంబినేషన్ కానివ్వండి, ఇదంతా కూడా లాకింగ్లో.
పీకా పీకాక్స్ అసలు ఎంత వర్క్ ఉంటుందండి అసలు.
ఇంతకుముందు ఏంటంటే మనకి ఇంత లాకింగ్ వచ్చేది కాదు, ఇప్పుడు అంతా కూడా లాకింగ్ అనమాట.
అవును, పట్టేది.
డిజైన్ అంతా కూడా మధ్యలో వెయిట్ కట్టలేకపోతున్నాం అని చెప్పేసి సింగిల్ వార్పులకి వచ్చేసారు.
అవును.
కానీ ఇది డబుల్ వార్ప్. ఈ స్టాండర్డ్స్ ఇంకా మనం మెయింటైన్ చేస్తున్నాము. సొసైటీ శారీస్ అనేటప్పటికి
అంటే ఇప్పుడు అది ఇష్టపడే వాళ్ళు అది ఇష్టపడతారు కదండి. Then
ఇష్టపడటం కదండి, సొసైటీ కొన్ని డిజైన్స్ కొంత రావాలి అంటే మనం ఆ మాత్రం ఎఫెక్ట్ పెట్టాల్సింది. ఆ వెయిట్ వస్తేనే ఆ శారీ డెప్త్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి అన్ని రకాల వాళ్ళని మనం సాటిస్ఫై చేయాలి కాబట్టి twelve inches border, sixteen inches border, eighteen inches border, fancy borders, pastel combinations, all varieties మన దగ్గర అవైలబుల్ అనమాట. chennapatnam అంటే అసలు పట్టు అనేటప్పటికి ఆటోమేటిక్గా కస్టమర్కి ఒక రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసి వస్తారు.
అవునవును.
ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఆ ఇంపాక్ట్ కలెక్షన్ మీద ఏమాత్రం పడకుండా మనకు కావాల్సినంత కలెక్షన్, కావాల్సిన జాగ్రత్తలు.
అవును. అయ్యో మనం ఏంటి ఇంత చూసుకుని వచ్చాం కదా, ఇక్కడ ఏం లేదు అన్నట్టు లేకుండా ఉండాలి, అది మెయిన్.
అవును, కంచికి వెళ్ళినా కూడా అరే మనం చెన్నపట్నంలోకి వెళ్తే బాగుండేది కదా అనుకునేలా ఉండాలి.
<laughs>
మనకి అన్నీ ఒకే స్టైల్ కాకుండా ఎంగేజ్మెంట్ కావాలనుకున్నప్పుడు పెళ్లి కూతుర్లకి ఇప్పుడు ఇవి లేటెస్ట్ అనమాట. మనకి టిష్యూలోనే బుటీ స్టైల్, అందరి దగ్గర బాడీ అంతా కూడా జకార్డ్.
టిష్యూ. ఓకే.
పన్నెండు వేలకి ఇచ్చేస్తున్నాం, పదిహేను వేలకి ఇచ్చేస్తున్నాము, కాంపిటేటివ్ ఐటమ్, పట్టు చీరలు ఇంక ఇంతేనా అనే కాకుండా మనం నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపించగలమండి.
ఓకే.
నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
మంచి బుటీస్, మంచి డిజైన్ వచ్చింది సెంటర్లో, చాలా బ్యూటిఫుల్గా.
అవును, ఎందుకంటే ఇప్పుడు పెళ్లి కూతురికి మనకి ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్క ప్యాటర్న్ కావాలి, అన్నీ ఒకేలా తీసుకోలేం కదా.
అసలు కలర్ కాంబినేషన్ హైలైట్.
ఇవన్నీ కలర్ మ్యాచింగ్స్ కానివ్వండి, బాడీ అవుట్పుట్స్ కానివ్వండి, బుటీస్ కానివ్వండి, ఈ స్పెషలైజేషన్ అంతా కూడా
ఈ బుటీస్ డిజైన్ చూడండి అసలు. యూజువల్గా ఏంటంటే మనకి ఫ్లవర్స్ టైప్ వస్తుంది, కానీ ఇక్కడ మంచిగా అసలు ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో. కూడా కష్టమేమో కదండి ఈ టైపు.
చాలా అండి. ఇవన్నీ కూడా హ్యాండ్ టర్నింగ్స్ అంటాం అనమాట. ఎందుకంటే ఏ బుటీకి ఆ బుటీనే చేయాలి, పవర్ లూమ్ కటింగ్స్ ఇది కుదరదు. అదే పవర్ లూమ్ కటింగ్ వస్తే అసలు దీంట్లో అసలు మనకి fifty to sixty percent variation వస్తుంది.
ఓకే, వాళ్ళు ప్రైస్లో
కాన్సెప్ట్ మనకు వీడియోలో చూసే వాళ్ళు బుటీనే కదా, వాళ్ళు అంతే చూపించారు కదా అనుకుంటాం. హ్యాండ్లూమ్ శారీ ఇవాళ twenty two thousand twenty five thousand sari factory item చేసేసి త్రీ థౌజండ్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఇచ్చేస్తున్నారు. ఈవెన్ మనం కూడా ఇవాళ మార్కెట్తో పాటు వెళ్ళాలి అంటే మనం కూడా ఐటమ్ మెయింటైన్ చేయాలి.
వెళ్ళాలి, అవి కూడా పెడతా.
Lavenders
trendy colours ఇవి.
trendy colours. రేపు నెక్స్ట్ బ్రైడల్ సీజన్కి అసలు మాకు లెవెన్ వద్దు బాబు అని ఎలాగ అయిపోయింది ఇయర్ మొత్తం.
అవదేమోలేండి, ఎందుకంటే అవి అంత క్యూట్గా ఉంటున్నాయి అసలు.
ఎంత క్యూట్గా ఉన్నా మరీ ఫ్యాక్టరీస్ కూడా స్టార్ట్ చేసేసారు అంటే ఇప్పుడు పెళ్ళికి వచ్చే వాళ్ళు పెళ్లి కూతురు అదే కట్టుకుంటే పెళ్లి కూతురికి ఒక స్పెషల్ కావాలి, పెళ్లి కూతురు స్పెషల్ కావాలి అన్నప్పుడు
ఎక్కడ చూసినా అదే సేమ్ కట్టుకుంటే. అవును, ఇలా కాంట్రాస్ట్ కలర్స్ ఇవ్వాలి ఇంకా అప్పుడు.
అవును ఇప్పుడు అంతా కూడా తలంబ్రాలకి ఇది వేసుకునే వాళ్ళు మనం బాడీ డిజైన్స్ అన్నీ కూడా అందుకనే ఈసారి రెగ్యులర్గా వచ్చే ఆల్ ఓవర్ కాన్సెప్ట్ని మనం చాలా వరకు తగ్గించేసాము. మనకి బుటీ కాన్సెప్ట్స్
ఇది ఇక్కడ తెలుస్తుందండి వీడియోలో, ఇట్లా స్ట్రైప్స్ వచ్చినాయి, సెల్ఫ్ స్ట్రైప్స్.
వీడియోలో మీకు క్లియర్గా కనపడకపోవచ్చు, ఇది లైవ్లో చూస్తే తెలుస్తుంది అనమాట.
తెలియకపోవచ్చు. చాలా బాగుంది.
ఈ టెక్నికల్గా అంతా కూడా ఇవన్నీ మనకి బాగా హెవీ బ్రైడల్స్, జ్యువెలరీ ఎక్కువ పెట్టే వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ ఎక్కువ బాగుంటాయి మనకి.
ఇంకా ఈ తలంబ్రాల చీర కింద కొంతమంది డైరెక్ట్గా ఇదే చీర కట్టుకుంటారు, అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది.
అవునండి, అవును అవును. ఇదంతా కూడా ఇందాక చూసిన టైప్లోనే ఓపెన్ బార్డర్ అనమాట. బాడీ డిజైన్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఇది బార్డరే కాదు, ఇది సెంటర్లో కూడా డిజైన్ చాలా, మిడిల్లో డిజైన్ చాలా బాగా వచ్చింది.
మీకు ఎప్పుడు పింక్ బార్డర్లు, లెవెండర్ బార్డర్స్ అన్నీ చూస్తూనే ఉంటాం కదా, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా కావాలి.
అవును, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇవన్నీ కూడా మాస్టర్ డిజైన్స్లోనే మనకి ఇప్పుడు కొత్త లూమ్స్ స్టార్ట్ చేసాం. ఒకప్పుడు ఎంత చిన్న డిజైన్ ఉంటే అంత క్లియర్గా ఉండేది. ఇప్పుడు ఈ పార్ట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త లూమ్స్ స్టార్ట్ చేసాం అనమాట.
ఓకే
అందువల్ల మనకి ఇవన్నీ కూడా హుక్ డిజైనింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
రూపా, ఈ శారీ చూడు ఎంత బాగుందో. మెయిన్ ఈ కలరు, బార్డర్ కలర్ కదా, కామన్గా లేకుండా అసలు చాలా బాగుంది. పళ్ళులో ఆ చిలకలు సూపర్ అండి నిజంగా.
ఇవన్నీ ఏంటంటే వాళ్ళ లూమ్ గురించి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయకపోతే కట్టుకునే కస్టమర్కి, కొనుక్కునే కస్టమర్కి ఆ వర్త్ తెలిసినప్పుడు ఇంకా ఇంట్రెస్టెడ్గా దాని కేర్ తీసుకుంటారు, వ్యూవర్స్కి మంచి సపోర్టింగ్ ఇస్తారు.
మనం ఎంత పెడ అవును అవును అవును. ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది seventy nine thousand nine ninety five.
ఇప్పుడు సపోజ్ ఇది ఎవరు మేము చేపించుకున్నాం అనుకోండి, నేను తీసుకున్నాను సపోజ్, ఇదే సేమ్ శారీ ఇంకొకరు కావాలి అంటే చేపిస్తారా? టైం ఇస్తే?
టైం టేకింగ్ బాగా పడుతుంది, ఎందుకంటే ఇవి చెప్పాను కదా హుక్లు ఎక్కువ, కలర్ మ్యాచింగ్స్ ఇవన్నీ ప్రతిదీ తీయాలి.
దారాలు అవి ఉండవేమో.
నేను మళ్ళీ తీసి మొత్తం డిజైనింగ్ చేయించుకోవాలి.
ఓకే.
ఒకప్పుడు మీకు ఇంత స్కర్ట్ రావాలి అంటే ఫ్యాక్టరీ ఐటమ్స్లోనే వచ్చేది, హ్యాండ్లూమ్స్లో వచ్చేది కాదు. ఇవాళ లూమ్స్, ఎలక్ట్రానిక్స్, జకాట్స్ అన్నీ కూడా డెవలప్ అయినాయి అనమాట.
కొంచెం వెనకమాల క్రౌడ్ వస్తే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి, కొంచెం మంది కస్టమర్స్ ఉన్నారు కనుక కామన్. ఇవాళ మనం ఫస్ట్ రోజే వీడియో తీసుకుంటున్నాం.
పళ్ళు వచ్చేసప్పటికి రెండింటికి కామన్గా పెట్టామండి. ఈ పళ్ళు డిజైన్ రెండింటికి కామన్గా సెట్ చేసాము.
అవును, డిజైన్ కాకపోతే కలర్ కాంబినేషన్ వేరే ఉంది.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్, బాడీ కూడా డిఫరెంట్. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా మార్కెట్లో ఉండే డిజైన్స్ కాదు,
అవును, హండ్రెడ్ పర్సెంట్ అదైతే మాత్రం.
చాలా లిమిటెడ్ మెంబర్స్ దగ్గరే ఉంటాయి. ఎందుకంటే కొంతమంది చెప్తారు ఇది మేమే చేపించాము, ఇది మాదే చీర, నేనే నేసాను చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
నేనే నేసాను, ఇది హైలైట్.
కాకపోతే మనం ఏంటంటే మాస్టర్ వీవర్స్ని ఎంకరేజ్ చేస్తాము. వాళ్ళ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు మార్కెట్ కస్టమర్కి ఏం కావాలి ఏంటి అనే దానికోసం అని చెప్పి చేస్తామన్నమాట. వాళ్ళకి మనం కస్టమర్ దగ్గర నుంచి తీసుకునే ఫీడ్బ్యాక్, కొన్ని ఫ్యాషన్ షోస్ జరుగుతూ ఉంటాయి, కొంతమంది పెద్ద పెద్ద డిజైనర్లు అప్రోచ్ అవుతూ ఉంటారు, ఎన్ఎఫ్టీ చేసే స్టూడెంట్స్ తోటి మోటివ్స్ చేసే వాళ్ళని, వీళ్ళందరినీ కూడా ఏంటంటే మనము అప్రోచ్ అయ్యి వాళ్ళ దగ్గర నుంచి మాస్టర్ వీవర్స్ దగ్గర ఉన్న డిజైన్స్ మనం తీసుకుంటాం అనమాట. ఇవన్నీ ఓపెన్ బార్డర్స్. మీకు
నిజంగా మాస్టర్ పీస్లు అండి, దేనికదే. వాస్తవంగా ఏదో చెప్పటం కాదు, మీరు వస్తే మాత్రం నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను కదా. మనము చాలా చేసుకున్నాము, వెడ్డింగ్ కలెక్షన్ అని కూడా చేసుకున్నాము, కానీ ఈ టైప్ అయితే నేను చూడలేదండి, వాస్తవంగా చెప్తున్నా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో సారీ.
పై బార్డర్ అంతా కూడా మనకి ఫోర్ ఇంచెస్ షార్ట్ బార్డర్ వస్తుంది, కిందంతా కూడా మనకి ట్వెల్వ్ ఇంచెస్ ఓపెన్ బార్డర్ వస్తుంది అనమాట. టోటల్ టర్నింగ్ కాన్సెప్ట్లో వస్తుంది బార్డర్ అంతా కూడా. ఇందులో ఈ టర్నింగ్, ఇక్కడ ఈ రాంగ్ కార్డు, ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ మనకి సిక్స్ కార్డు, ఇదంతా కూడా టోటల్ చాలా టైం టేకింగ్ తోటి.
ఇక్కడ ఇలా నేయటం చాలా కష్టమేమో కదా.
ఒకటి కష్టపడతాం చాలా ఈజీ, కార్బన్ పెడతాం చాలా ఈజీ.
అవును, అది కరెక్ట్ అండి.
ఇవన్నీ కూడా మనకి మాస్టర్ వీవర్స్ కలెక్షన్. టిష్యూలోనే మనకి ఇదంతా.
ఇదైతే అంటే యూజువల్గా ఈ బ్లూకి పింక్ ఏదో వస్తుంది, కానీ స్నఫ్ కలర్ వచ్చేసరికి చాలా డిఫరెంట్.
అవునండి, జనరల్గా ఇలా పింక్ చూస్తాము, మీరు అన్నట్టుగా ఏంటంటే ఎక్కువ పింక్ ఉంటుంది. ఇప్పుడు ఇది లేటెస్ట్ మ్యాచింగ్ అన్నమాట.
అదే స్నఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఈ పింక్లో ఇవన్నీ కూడా ఓపెన్ ప్యారెట్స్ డిజైన్స్, ఇవన్నీ కూడా మాస్టర్ వీవర్స్ ఐటమ్స్ అన్నమాట.
ఇక్కడ కూడా మీకు చూస్తా అండి, ఇది సెల్ఫ్ లేదు, ప్లెయిన్ కాదు, ఇట్లా జరీ లైన్స్ ఉన్నాయి అనమాట. మొత్తం అంతా క్రాస్ లైన్స్ ఉన్నాయి.
క్రాస్ వీవ్ ఉంటుంది అన్నమాట.
అది కట్టేసరికి బాగా హైలైట్ అవుతుంది, మంచి షైన్ వస్తుంది.
అవును, గోల్డ్లో ఇప్పుడు మంచి బ్రైట్ మ్యాచింగ్స్. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా పర్టికులర్లీ మనకి రంగాట్ స్టైల్లో.
పేస్టల్స్ ఇష్టపడే పిల్లలకి
అవును,
పేస్టల్స్ కూడా ఉన్నాయి.
ఇది ప్యూర్లీ గోల్డ్ బ్రైడ్ శారీ అన్నప్పుడు మన గోల్డ్ విత్ లావెండర్ అనమాట.
బాగుందండి.
ఇదంతా మనకి ఒకప్పుడు chennapatnam ట్రెడిషనల్ డిజైన్స్, అమ్మమ్మ వాళ్ళ కాలంలో మనకి ఆ టైంలో అంతా కూడా ఇలాంటివే ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇదే మనం ఇందాక వరకు కూడా అన్ని గోల్డ్ షేడ్స్ అన్ని చూసాం కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ అన్నమాట.
ఇది ప్రైస్ ఎంత ఉందండి?
ఈ శారీ వచ్చేసప్పటికి మనకి ట్వంటీ ఫోర్ థౌజండ్లో వస్తుందండి. జనరల్గా ఇది ఒకప్పుడు మనము మాస్టర్ పీస్ వచ్చేటప్పటికి ఎయిటీ ఫైవ్ థౌజండ్ నైంటీ థౌజండ్లో ఉండిచ్చేది. ఇప్పుడు గోల్డ్ ట్రెండింగ్ కాబట్టి ఈ లూమ్ ఆల్రెడీ కాస్ట్లో ఆఫ్ చేసాము, అందుకోసం అని చెప్పి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాము.
ఓకే.
అప్పుడు ఏంటంటే మనకి టచ్ జరీలో వచ్చేది, ఆ రోజుల్లో ఏంటంటే మనకి తక్కువలోనే వచ్చేసేది టచ్ జరీ అనేది. ఇప్పుడు ఏంటంటే మనకి one and half lakh one lakh అబోవ్కి వెళ్ళిపోయింది.
ఓకే.
అందుకోసం ఇప్పుడు ఆ లూమ్ని దీన్ని కన్వర్ట్ చేసాం అనమాట.
ఆహా,
ఇవన్నీ కూడా గోల్డ్ అండి, పర్టికులర్ గోల్డ్లో మ్యాచింగ్స్ ఇప్పుడు ట్రెండింగ్.
సూపర్ కాంబినేషన్ అండి, మంచి.
ఇప్పుడు ఇందులో కూడా చూడండి, అసలు టోటల్లీ క్లియర్లీ మీకు లోటాస్ కానివ్వండి, డిజైనింగ్ కానివ్వండి, క్లియర్గా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ గోల్డ్ ట్రెండింగ్ ఒకటి బాగా నడుస్తుంది మనకి నార్త్ వైపు దగ్గర నుంచి సౌత్ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా.
ఇది గోల్డ్ కూడా ఎట్లా అంటే మళ్ళీ ఈ చిక్కు కలర్, మన సపోటా కలర్ మిక్స్ అయితే ఎట్లా ఉంటుంది అలా.
అవును అవును అందుకని ఇప్పుడు గోల్డ్లో కూడా మీకు ఈ వేరియేషన్స్, ఇది ఇది ఒక టైప్ ఆఫ్ ఎల్లోయిష్ జరీ, ఇది సిల్వర్ వైట్స్ గోల్డ్ అనమాట.
అవును. ఇది మొత్తం టిష్యూ.
ఇవన్నీ కూడా షేడ్స్. అవును, ఇప్పుడు మనకి ఇది వచ్చేప్పుడు పర్టికులర్ గోల్డ్ శారీ అంటాము. ఈ టోన్ మిక్స్ అయితే మనం దీన్ని తలంబ్రాలు కూడా యూజ్ చేయొచ్చు.
అవును అవును.
ఇప్పుడు తలంబ్రాలు కూడా అడుగుతున్నారు. ఇది మొత్తం టోటల్లీ సెల్ఫ్లో వస్తుంది. అసలు మీకు గోల్డ్ కలెక్షన్ అనేది మీకు నెంబర్ ఆఫ్ అనమాట.
వీటికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ చేపించుకుంటే చాలా బాగుంటుంది.
ఎన్ని వన్ ఇప్పుడు మనకి పైన మేలు మూసుకు అంటాం కదా, అలాగా కాంట్రాస్ట్ చేయొచ్చు.
అవును.
డిఫరెంట్ అనమాట
మాకు ఆఫర్ అన్నారు, అదేంటండి ఫ్యాక్టరీ ఐటమ్ అన్నారు.
మీకు డిఫరెంట్గా. అంటే ఇక్కడ కస్టమర్స్ ఎవరు కూడా మమ్మల్ని వేడిగా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే దేనికి ఎఫెక్ట్ చేసే వాళ్ళు వాళ్ళే ఉన్నారు. ఇది కష్టపడి మనము శారీ అంటే లైఫ్ పెట్టి హ్యాండ్లూమ్ వివర్స్ చేసే ప్రోడక్ట్ ఇదంతా. వీటికి సిమిలర్గా అంటే కస్టమర్ బడ్జెట్ రేంజ్లో గిఫ్టింగ్కి అమ్మవారికి అలా ఇవ్వడానికి అనుకోవచ్చు, లేదు వన్ టైమే కదా యూజ్ చేస్తున్నాము, ఇప్పుడు కొన్ని కొన్ని అకేషన్స్కి రెండు మూడు సార్లు కంటే యూజ్ చేయట్లేదు కాబట్టి అని చెప్పి ఇలాంటి డిజైన్స్ని కొన్ని అవుట్ ఆఫ్ అయినాయి కానివ్వండి, కొంతమంది రీసేలర్స్ చేసేవాళ్ళు కానివ్వండి, కొంతమంది కానివ్వండి, ఇదే శారీకి ఇదిగోండి కుబేరా పట్లని డిఫరెంట్ డిఫరెంట్ నేమ్ పెట్టుకొని ఇవన్నీ కూడా మనకి ఫ్యాక్టరీలో తయారు చేపిస్తాం అనమాట.
అవును అవును. కుబేరా పట్టు. ఓకే.
వాళ్ళంతా హ్యాండ్లూమ్లో చేపిస్తే దానికి ఇవన్నీ కూడా మనకి ఫ్యాక్టరీలో తయారయ్యే ఐటమ్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళకి వాళ్ళందరికీ ఏంటంటే ఇది
ఇది చూడండి అసలు ఎట్లా ఉందో తెలియని కూడా తెలియదు అనమాట. అంటే పట్టుకుంటే అది లైవ్ లో తెలుస్తుంది.
అంతే, వీడియోకి తెలీదు, లైవ్లో న్యాచురల్గా క్వాలిటీ పట్టుకొని కట్టుకునే వాళ్ళకి అర్థమవుతుంది.
అవును, ఫొటోస్కి వాటికి తెలీదు.
కానీ వీడియోస్లో ఏముంది, ఇప్పుడు పదిహేను వేలు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటున్నారు. ఈ చీర ఇస్తారో తెలియదు, ఆ చీర ఇస్తారో తెలియదు.
అవును,
ఇప్పుడు అక్కడికి వెళ్ళి కొన్నప్పుడు నిజంగానే వీళ్ళు డిస్కౌంట్ ఇచ్చారు కదా అనుకుంటారు, కానీ ఏ చీరకి డిస్కౌంట్ ఇచ్చారు?
ఆన్లైన్.
ఇవన్నీ రెగ్యులర్గా కొనేవి కాదు కదా, మా అకేషన్స్ టైంలో పెళ్ళిళ్ళకి కొనేవి మాత్రమే.
అవును.
ఇదే చీర నేను మీకు ఫ్యాక్టరీ రెండు వేల ఐదు వందలకి ఇస్తాను, మీకు పవర్ లూమ్లో ఏడు వేలకి ఇస్తాను, ఆఫర్లో పదిహేను వేలకి ఇస్తాను.
ఆహా, ఓకే.
ఎఫెక్ట్ చేయగలిగితే జరీ టచ్ జరీలో మీకు నేను లక్షన్నరలో కూడా ఇస్తాను.
లక్షన్నరలో కూడా. ఓకే.
ఇందులో కూడా చూడండి, వాళ్ళు తక్కువ వాడారా, మేము ఎయిట్ కార్డు ఫోర్ కార్డు అంటాం కదా, యాక్చువల్గా ఇదంతా మేము అమ్మేది ఆఫర్లో చాలా తక్కువ ప్రైస్ అనమాట, budget friendly price two thousand four ninety five rupees.
ఆ, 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 um, ఉమ్.
ఇదే చీరని పన్నెండు వేలకి ఇస్తున్నారు మార్కెట్లో.
కానీ ఒకటండి, ఇప్పుడు శారీస్ కని కాకపోయినా లంగా ఓణీలకి ఇలాంటివి చాలా బాగుంటాయండి.
అవును, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకుంది కూడా అదే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు పెళ్లి కూతురు ఉంది, పెళ్లి కూతురుని చేసేటప్పుడు చక్క ఒక లంగావోని కింద కుట్టించేస్తే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉపయోగపడుతుంది అనమాట.
అవును అవును.
ఇవన్నీ కూడా factory items.
Okay, factory item.
Discount అంటారా, మీరు స్టోర్ విజిట్ చేస్తే మనకి బేసిక్ టెన్ పర్సెంట్ దగ్గర నుంచి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీకు number of varieties, number of collections చూడొచ్చు. ఎందుకంటే మనం చెప్పేదే చేస్తాం కాబట్టి మీకు క్వాలిటీ వైజ్గా కానివ్వండి, ఐటమ్ వైజ్గా కానివ్వండి, దేని దానికి ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వగలం మనం ఇక్కడ. మనం ఇప్పటి వరకు ఏంటంటే పర్టికులర్లీ మనం హ్యాండ్లూమ్ ఐటమ్స్ మాస్టర్ డిజైనర్స్తో పాటు ఇవి అక్కడ మిక్స్ చేయలేదు. chennapatnam ఏంటంటే ఫ్రాంచైజ్ కౌంటర్ కాబట్టి మనకి మాస్టర్ డిజైన్స్ది సపరేట్ కౌంటర్ ఉంటుంది. గిఫ్టింగ్ పర్పస్ వాల్యూమ్ కావాలి మనకి, అకేషనల్గా సింగిల్ టైమే కదా, అంత ఎఫెక్ట్ పెట్టడం ఎందుకు అనుకున్నప్పుడు కూడా చాయిస్ కింద మనకి ఆల్టర్నేటివ్ ఉందన్నమాట.
అన్ని రకాల కస్టమర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి.
అవును, హ్యాండ్లూమ్స్ ఉన్నాయి మనకి, మాస్టర్ డిజైనర్స్ ఉన్నాయి, పవర్ లూమ్స్ ఉన్నాయి, ఫ్యాక్టరీ ఐటమ్స్ ఉన్నాయి. ఆల్ వెరైటీస్ సింగిల్ స్టోర్లో ఉంటాయి అన్నమాట.
అదండి వీడియో అయితే. కొత్త షాపు ఇలా ఓపెన్ అయింది, మీకు కొత్త కలెక్షన్ కూడా చూపించాను, అలాగే కొత్త న్యూస్ కూడా చెప్పాను, ఫ్రాంచైజీ ఇస్తారు అనేది. ఇది నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. అంటే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే చేద్దాం అనిపిస్తుంది, కానీ మనం అంత ఎఫర్ట్ పెట్టగలమా, మనకి ఎక్కడ సోర్స్ ఎక్కడ, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అన్నీ భయపడతాం కదా. ఆ భయం ఏం లేదు, మీరు ఎఫర్ట్ చేయగలము మనకి ఫైనాన్షియల్గా అనుకుని టెన్షన్ తీసుకోలేము అనుకున్న వాళ్ళకి హ్యాపీగా అప్రోచ్ అవ్వచ్చు. మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాంటాక్ట్ చేసినా, లేదు అంటే డైరెక్ట్గా స్టోర్కి వచ్చి మీరు అడిగినా కూడా మీకు డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఈ స్టోర్ ఎవరికి ఫ్రాంచైజీ ఇచ్చారు ఏంటనేది ఒకసారి సార్ని అడుగుదాము.
సునీత గారు, సమీరా గారు, కిషోర్ గారు మా ఫస్ట్ ఫ్రాంచైజ్ పార్ట్నర్స్ అన్నమాట.
హాయ్, నమస్తే అండి. ఓకే, కంగ్రాచులేషన్స్ అండి.
chennapatnam ఫస్ట్ బ్రాంచ్ వీళ్ళ చేతుల మీదుగా Launch అయ్యింది.
Wish you all the very best. Congratulations. మీరు మీ షాప్ చక్కగా మంచిగా వృద్ధి చెందాలి అని మనస్ఫూర్తిగా మా సబ్స్క్రైబర్స్ తరపు నుంచి కూడా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఇంకా చాలా చాలా ఫ్రాంచైజీలు ఇవ్వాలి, చాలా మందికి ఉపాధి కల్పించాలి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా ప్రార్థిస్తున్నాను.
తప్పకుండా మా వైపు నుంచి మా కృషి మేము చేస్తాము,
ఆ భగవంతుడి ఆశీర్వాదాలు కూడా ఖచ్చితంగా ఉండాలి.
మా కృషి మేము చేస్తాము. మీలాంటి యూట్యూబర్స్, మాలాంటి స్వామీజీలు, అమ్మవారి భగవంతుడి ఆశీస్సులు, మా స్టాఫ్ సప్లయర్స్ అందరూ కూడా మమ్మల్ని ఇలాగే అంతే చక్కగా చూస్తే మేము కూడా అలాగే సపోర్టింగ్గా ముందు ముందుకి అలా వెళ్ళగలుగుతాం.
అది మెయిన్ స్వామి ఆశీర్వాదం తప్పకుండా చూస్తారండి. ఎప్పుడైనా మనం స్వచ్ఛంగా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ ముందుకెళ్తాయి.
Thank you so much అండి మా షాప్కి వచ్చి వీడియో చేసినందుకు.
Welcome, welcome.
మీ Subscribers వల్ల మాకు ఇంకా చాలా మంది కస్టమర్స్ రావాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా మా సబ్స్క్రై
ఇట్లానే మీరు ఇంకా ఇంకా చాలా వీడియోస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అయ్యో తప్పకుండా అండి. నేను ఇటు వచ్చినప్పుడల్లా వస్తూ ఉంటా. మీరు కొత్త స్టాక్ ఉందని చెప్తే ఇటు వస్తే వస్తాను ఖచ్చితంగా.
డెఫినెట్గా అండి, డెఫినెట్గా ఇన్ఫార్మ్ చేస్తాం.
ఓకే అండి.